అనంతపురం జిల్లాలో కాల్పుల కలకలం రేగింది. మద్యం మత్తులో నలుగురు స్నేహితులు గొడవపడ్డ విషయంలో ఒక వ్యక్తిని దారుణంగా పొడిచి నిందితుడు పరారయ్యాడు. నిందితుడును పట్టుకునే క్రమంలో సీఐ శ్రీకాంత్ యాదవ్పై దాడికి తెగబడ్డాడు. నిందితుడిని భయపెట్టేందుకు గాల్లో ఒక రౌండ్ ఫైర్ చేయగా భయపడి నిందితుడు మరోసారి సీఐపై దాడి చేశాడు. దీంతో ఆత్మరక్షణ కోసం సీఐ నిందితుడి కాలిపై కాల్పులు జరిపాడు. ఈ దాడిలో సీఐ చేతికి గాయమైంది. అలాగే బుల్లెట్ గాయమైన నిందితుడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో నగరంలో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. అనంతపురం జిల్లాలో కాల్పుల కలకలం రేగింది. మద్యం మత్తులో నలుగురు స్నేహితులు గొడవపడ్డ విషయంలో ఓ వ్యక్తిని దారుణంగా పొడిచి నిందితుడు పరారయ్యాడు. నిందితుడును పట్టుకునే క్రమంలో సీఐ శ్రీకాంత్ యాదవ్పై దాడికి తెగబడ్డాడు. నిందితుడిని భయపెట్టేందుకు గాల్లో ఒక రౌండ్ ఫైర్ చేయగా భయపడి నిందితుడు మరోసారి సీఐపై దాడి చేశాడు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ రవితేజ ఈ అనంతపురం జిల్లాలో ఏదైతే స్నేహితుల మధ్య జరిగిన గొడవకు సంబంధించి సీఐపై కూడా నిందితుడు దాడికి తెగబడ్డట్టు అర్థమవుతోంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Yes Rahim, good evening. ఏదైతే ఈ రోజు అనంతపురం జిల్లాలో కాల్పుల కలకలం రేగిందని చెప్పొచ్చు. ఏదైతే నిన్నటి రోజు సాయంత్రం అరవింద్ నగర్ లోని ఒక కేఫ్ లో నలుగురు స్నేహితులు పూర్తిగా మద్యం సేవించి ఆ నలుగురు కూడా గొడవ పడిన సంగతి తెలిసిందే. అయితే ఈ నలుగురులో అజయ్ అనే ఏవన్ నిందితుడు, అలాగే రాజా అనే ఆ స్నేహితుడి పైన తీవ్రంగా కత్తితో దాడి చేసిన ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే అందులో ఏ వన్ గా ఆ ఏ వన్ గా అజయ్, అలాగే అక్రమ్, సొహైల్ వీళ్ళు ముగ్గురు కూడా రాజా అనే వ్యక్తి పైన కత్తితో తీవ్రంగా దాడి చేశారు. దీనికి సంబంధించి కూడా అరవింద్ నగర్ లో జరిగిన ఈ ఘటన పైన రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అయితే కేసు విచారణ నిమిత్తం వచ్చిన పోలీసులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఎవరైతే దాడికి ఏదైతే ఉన్నారో రాజా అనే వ్యక్తి దగ్గర కేసు సంబంధించిన వివరాలన్నీ కూడా two town C I Srikanth Yadav సేకరించారు. అయితే ఆ క్రమంలోనే తన పైన ఆ అజయ్, సొహైల్, అక్రమ్ అనే ముగ్గురు స్నేహితులు దాడి చేశారని చెప్పేసి కూడా రాజా చెప్పారు. రాజా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. దీనిపైన పూర్తిగా విచారణ చేపట్టేందుకు ఆ సిఐ శ్రీకాంత్ యాదవ్ ఏదైతే ఉన్నారో విచారణ చేపట్టారో. దీనికి సంబంధించి ఈ రోజు ఉదయం ఆ ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఏదైతే నిందితుడు ఏ వన్ గా ఉన్న నిందితుడు ఆ అజయ్ అనంతపురం నగరం సమీపంలోని టీవీ టవర్ దగ్గర ఉన్నాడన్న సమాచారంతో శ్రీకాంత్ యాదవ్ టీం తీసుకొని ఆ టీవీ టవర్ వద్దకు వెళ్ళారు. అయితే ఆ సమయంలో ఆ మఫ్టీలో వెళ్ళిన పోలీసులను చూసి అక్కడ ఉన్న అజయ్ పరారయ్యాడు. అయితే ఈ పరారయ్యే క్రమంలోనే అక్కడే బాబా అనే ఒక ఆటో డ్రైవర్ ని కూడా అజయ్ మరో బాబా అనే వ్యక్తిని కూడా కత్తితో తీవ్రంగా గాయపరిచినట్లు పోలీసులు చెప్తున్నారు. అయితే అక్కడి నుంచి ఆ ఏదైతే టీవీ టవర్ సమీపం నుంచి ఆకుతోటపల్లి గ్రామం సమీపంలో ఉన్న ఒక చెరుకు తోటలాగా ఉంటుందో ఆ తోటలోకి అయితే నిందితుడు వెళ్ళి దాక్కున్నారు. అయితే శ్రీకాంత్ యాదవ్ అలాగే అతని టీం కూడా ఆ చెరుకు తోటలో పూర్తిగా ఆ నిందితుడిని పట్టుకునే క్రమంలోనే అయితే నిందితుడు పట్టుకునే క్రమంలో ఏదైతే ఆ అజయ్ అనే నిందితుడు సిఐ శ్రీకాంత్ యాదవ్ పైన కత్తితో దాడి చేశారు. అయితే దీనికి సంబంధించి శ్రీకాంత్ సిఐ శ్రీకాంత్ యాదవ్ నిందితుడిని భయపెట్టేందుకు గాల్లో ఒక రౌండ్ కాల్పులు జరిపారు. అయినప్పటికీ భయపడకుండా ఆ అజయ్ నిందితుడు ఎవరైతే ఉన్నాడో అజయ్ మరొకసారి సిఐ పైన దాడి చేసే ప్రయత్నం చేయడంతోనే ఆత్మరక్షణలో భాగంగా సిఐ శ్రీకాంత్ యాదవ్ ఎవరైతే నిందితుడు అజయ్ ఉన్నాడో మోకాలికి మోకాలి పైన ఫైర్ చేశారు. ఒక బుల్లెట్ నీళ్ళు దిగి పూర్తిగా బ్లీడింగ్ అయిపోయింది. అయితే ఈ క్రమంలోనే సిఐ శ్రీకాంత్ యాదవ్ కూడా పూర్తిగా ఎడమ చేతికి కత్తి గాయం కావడంతో పూర్తిగా రక్తస్రావం అయింది. అయితే ఇద్దరిని కూడా హుటాహుటిన అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే సిఐ శ్రీకాంత్ యాదవ్ ను అలాగే నిందితుడు అజయ్ ను కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇప్పుడే స్థానికంగా ఉన్న డిఎస్పీ కావచ్చు, అలాగే జిల్లా ఎస్పీ జగదీష్ కూడా సిఐ శ్రీకాంత్ ని పరామర్శించారు. అయితే నిన్నటి రోజు జరిగిన ఈ ఘటన పైన పూర్తి విచారణ చేపట్టే భాగంగా నిందితుడిని పట్టుకునే క్రమంలోనే నిందితుడు విచక్షణ రహిత విచక్షణ కోల్పోయి ఆ ఎవరైతే పోలీసుల మీద దాడి చేయడంతో ఆత్మరక్షణ కోసమే తాను ఫైర్ చేసినట్లు కూడా ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా సిఐ శ్రీకాంత్ యాదవ్ తెలిపారు. అయితే నిందితుడు సంబంధించిన ఎవరైతే ఉన్నాడో రా నిందితుడు అజయ్ కి సంబంధించిన ఆస్తు అయితే నిన్న సాయంత్రం కేఫ్ లో రాజా అనే వ్యక్తి పైన దాడి చేసిన హత్యాయత్నం జప్తు చేసే విధంగా పై అధికారులకు రిపోర్టు కూడా పంపిస్తున్నట్లు జిల్లా ఎస్పీ జగదీష్ అయితే పేర్కొన్నారు.
Right Ravi, right, thank you for update.